ఈ మంచి అవసరంలో మనం ఈరోజు ఆరు వందల బీసీ, కాపు మరియు ఈడబ్ల్యూఎస్ బెనిఫిషియరీస్కి పద్నాలుగు కోట్ల ముప్పై ఒక లక్షల మెగా చెక్ కూడా ఇస్తున్నాము అందరికీ. మహాత్మా గారు ద్వారా చూపించిన కొత్త మార్గదర్శనం ఇచ్చి మన ఆ టైంలో ఉన్న వ్యవస్థ ఎలా మార్చాలి, కొత్త బాలిక స్కూల్ ఏర్పాటు చేయడం కానీ, కొత్త కాస్ట్ వ్యవస్థలో ఎలా ఎలా ఏమేమి దుర్వ్యవస్థ ఉన్నాయి ఆ టైంలో అది ఎలా మార్చేసి ఒక కొత్త మార్క్ చూపించారు. ఇది కూడా అందరితో ఈరోజు మాట్లాడడం జరిగింది దాని మీద. మరియు అది ఎలా ఇంకా అవేర్నెస్ పెంచాలి దాని గురించి అది కూడా అందరూ కాస్ట్ లీడర్స్తో, అందరూ వచ్చిన లీడర్స్తో దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది.
జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ప్రభుత్వం అయితేనేమి జాయింట్ కలెక్టర్ రావడం, అలాగే మా నాయకులు బీసీ సంఘర్షణ సమితి కలిసి చాలా గట్టిగా కార్యక్రమం చేయడం ఈరోజు ముందు ముందు జయంతులు చూస్తే చాలా ఈరోజు గర్వంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత బాగా ప్రభుత్వం గుర్తించి ప్రజలు కూడా మా నాయకుడు బాగా చైతన్యవంతులు. అంటే పూలే గారు మహాత్మా గాంధీ తర్వాత మహాత్మా అని పిలువబడే ఒక పూలే గారు మాత్రమే ఘనత తగ్గింది. అంటే he was the he was the father of social reforms అనే సందేహం లేదు. ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాల సమానత్వం కోసం, అలాగే మహిళ మహిళల యొక్క ఆ రోజు మహిళలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ గుర్తింపు తేవాలనులో మహిళా అలాగే సత్యశోధక సమాజ్ ద్వారా ప్రతి బడిగిల వర్గాల వారిని ఆ రోజు పోరాటానికి కల్పించిన మహానాయకుడు, మహాసంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారు. ఆ రోజుల్లో మొట్టమొదటి స్కూల్ స్థాపించడమే కాకుండా ఆ రోజు గట్టిగా నినదించిన నాయకుడు ఈరోజు ఒక్క జ్యోతిరావు పూలే గారే. ఆయన ఆశయాలను ముందు తీసుకెళ్తూ బడుగు బలహీన వర్గాలు అన్ని కులాల వారు కూడా ముందుకెళ్లాలని అభిలషిస్తూ జై పూలే, జై జై పూలే.
ఈరోజు బడుగు బల బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలాగే బీసీల కోసం నిరంతరం పోరాటం చేసిన శ్రామికుడు శ్రీ జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు తిరుపతిలో పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ కూడా వచ్చి ఈరోజు జ్యోతిరావు పూలే విగ్రహానికి మాలలు వేసి ఆయన్ని నివాళులు అర్పించడం జరుగుతోంది. బీసీలు కూడా భవిష్యత్తులో ఈ మారే జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని బీసీల అభ్యున్నతికి అందరూ పాటుపడాలని, బీసీలు భవిష్యత్తులో చాలా పై ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరికి స్త్రీలకు విద్య అవసరమని, స్త్రీలు అన్ని రంగాల్లో ముందుండాలని చాటిన మహనీయుడు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు అంటరానితనాన్ని రూపుమాపేదానికి ఎంతో ప్రయత్నం చేశారు. ఈరోజు స్త్రీలు అన్ని రంగాల్లో ముందున్నారంటే దానికి ముఖ్య కారకులు మహనీయుడు జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసం మనందరూ కృషి చేయాలని, స్త్రీలు అన్ని రంగాల్లో ముందుంటేనే మన దేశం నెంబర్ వన్గా అభివృద్ధి చెందుతుంది. ఈ జ్యోతిరావు పూలే గారి ఆశయాలను స్ఫూర్తి తీసుకుని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు అన్ని రంగాల్లో స్త్రీలకు ప్రముఖ పాత్ర ఇస్తున్నారు. ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళి భారతీయ జనతా పార్టీ.